చిన్న ప్రార్థన విలువేకంగా తండ్రి నాయన మీ దాసుల్ని ఇదిగో నాయన నాయన స్తోత్ర ఈ ఫలాన్ని బలమును శక్తిని యేసు నామములో మీరు దయచేయమని కోరుకుంటున్నాను ప్రభు. రెండు వేల ఇరవై నాలుగులో అడుగుపెట్టడానికి కొన్ని దినములే ఉండగా ఇంకను మెండైన దీవెనలతోను ఆశీర్వాదాలతోను ఆరోగ్యముతోను దేవా బలముతోను మీరు నింపి బలంగా మీరు వాడుకోమని కోరుకుంటున్నాను ప్రభు. మీరు దీవించిన ఆయన బహు బలముగా మీరు ఆశీర్వాదకరంగా వాడుకోమని కోరుకుంటున్నాను తండ్రి. నాయన కుటుంబాన్ని తండ్రి స్తోత్రం, అమ్మగారిని అలాగనే పిల్లలను వారి సంతతిని మీరు ఆశీర్వదించండి తండ్రి. బలము ఆరోగ్యము ఆయుష్కాలము దేవా మీ దీవెన దయచేయమని యేసు నామములో దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
చూడండి, ఈడ ఈడ
చపలు తట్టు దేవుని నామానికి మహిమలు చపలు తడతాము.
అందరి చేతుల మీదుగా వస్త్రాల పంపిణీ చేస్తున్నాం.
నా ఈడ చూడు.
కాబట్టి అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం, ఆనందంగా చప్పట్లు, ఆనందించి ఉత్సాహించి ఉత్సాహించి సమాధానంగా ఉండడం. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం.
చర్చి ఫాదర్కు, ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి నేను వెళ్తున్నాను. ఇక్కడ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. ఇంకా కొంచెం అండి, ఏమనుకోవద్దండి.